బాలు వెళ్ళి వసంతతో మాట్లాడతాడు. అలాగే నిజం తెలుసుకుంటాడు. ఇంకా బయటకు వస్తూ ఉంటాడు. చెంగయ్య గారు మ్యాటర్ క్లియర్ అండి అని బాలు అనగానే చెంగయ్య కంగారు పడుతూ ఉంటాడు. గంగ ఏ తప్పు చేయదని చెప్పేసి మీ కోడలుగా చెప్పారని వసంతం చూపిస్తూ ఉంటాడు బాలు. ఒకసారి వసంత షాక్ అవుతూ ఉంటుంది. ఇంకా ఎవరికి అర్థంగా టెన్షన్ పడుతూ ఉంటారు. చెంగయ్య కోపం వస్తూ ఉంటుంది. మామగారు నేను అలాగేం చెప్పలేదు, అత్తయ్య జరిగిన దాని గురించి నేను బాధపడ్డా అన్నా అంతే, ఏంటండి మీరు అలా నేను చెప్పలేదు కదా అని వసంత అనగానే, మీరు ఏం చెప్పారు కాదండి, మీరు చెప్పిన దాంట్లో నాకేం అర్థమైంది, నేనేం తీసినానని చెప్పి ముఖ్యం అని బాలు అనగానే, అదేంటి అదెలా కుదురుతుంది అని వసంత కంగారు కడుతుంది. నేను చెప్పాను కదండి నా డ్యూటీ అసలు స్టైల్ వేరుగా ఉంటుంది అని బాలు నవ్వుతూ చెప్తూ, ఏంటి గంగాధర్ నేను ఎవరో ఏంటో మీ నాన్నగారు చెప్పారా అని చెప్పి బాలు అనగానే గంగాధర్ తలూపుతూ ఉంటాడు. గుడ్ గుడ్ అని ఇంకా బాలు నవ్వుతూ, చెంగ గారు ఇప్పుడు మీ వంతు, మిమ్మల్ని నేను విచారించాలి అని బాలు అనగానే చెంగ కోపం వస్తూ పదండి గదిలోకి వెళ్దాం అని చెప్పి అనగానే, అయినా మీ ఎంక్వైరీ గురించి గదిలోకి ఎందుకండి, ఓపెన్గా మీరు ఇక్కడే మాట్లాడవచ్చు అని బాలు అనగానే చెంగ షాక్ అవుతూ ఉంటాడు. కూర్చోండి అని చెప్పి బాలు అంటూ ఉంటాడు. చెంగ ఇబ్బంది పడుతూ ఉంటాడు. కానీ చాలా కోపం వస్తుంటుంది. కానీ ఏం మాట్లాడలేక కుటుంబ సభ్యులను అందరిని గమనిస్తూ ఇంకా చిరాకుగా కూర్చుంటాడు. చెంగయ్య గారు మిమ్మల్ని కలవకముందే మా టీం మీ గురించి ఎంక్వైరీ చేశారని బాలు అనగానే ఏం చెప్పారని చెప్పి చెంగయ్య అడుగుతూ ఉంటాడు. ఇంకేముంది, మీరు పిసినారి, బాగా పిసినారి, ఆడవాళ్ళు చదువుకోవడం ఇష్టం ఉండదు, వాళ్ళు జాబ్ చేయడం నచ్చని చెప్పి ఇంకా చాలా చాలా చెప్పారండి అని బాలు అనగానే, నా సిద్ధాంతం అని చెంగయ్య అనగానే, మన గంగని మోసం చేసి పెళ్లి చేశారు కదా అవునా కాదా అని చెప్పి మాట్లాడండి బాలు అంటూ ఉంటాడు. అప్పుడు అవసరం అలాంటిది అని చెంగయ్య అనగానే, ఓహో అవసరం తగ్గట్టు మీ మనస్తత్వం ఆలోచనలు మారిపోతాయన్నమాట ఇంకా బాలు అంటూ, మీ సిద్ధాంతం వ్యతిరేకంగా గంగ ఉద్యోగం వెళ్ళి చెప్పేసి ఇంట్లో ఆడవాళ్ళని ఒకటి చేశారని చెప్పి మీకు కడుపు మంట అలసైపోయి అదే కదా దేవంగారి విషయంలో మీకు అవకాశం దొరికింది, ఈ విధంగా ఈవిడ ఇరికిచ్చారేమో అని చెప్పి బాలు డౌట్గా మాట్లాడుతూ ఉంటారు. చెంగకి ఇంకా కోపం వస్తుంటుంది. ఇంకా మౌనంగా అన్నీ వింటూ ఉంటాడు. ఇంకా వసంత ఏం మాట్లాడ చూస్తూ ఉంటుంది. అలాగేం లేదే, నేను చేస్తాను, అసలు సంఘటన జరిగినప్పుడు నేను లేనే లేదు, ఆ సంఘటన చూసింది మా పెద్ద అబ్బాయి, వాడు చెప్తేనే కదా మాకు తెలిసింది అని చెంగయ్య అనగానే ఇంకొకసారి సుధాకర్ చూస్తూ, ఓహో మీరు చూడలేదా, సరే అయితే ఇంకే అయితే మిమ్మల్ని కూడా ఎంక్వైరీ చేయాల్సిందనమాట, కాకపోతే ఏంటంటే అని చెప్పి అనుకుంటూ ఒకసారిగా గంగాధర్ని ఎంక్వైరీ చేస్తా అని బాలు అంటూ సుధాకర్ని పక్క పెట్టి గంగా దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక్కడ కాదు ఎంక్వైరీ చేసింది, కారులో వెళ్తూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ అని ఎక్కడ ఎంక్వైరీ చేయాలనిపిస్తే అక్కడ చేద్దాము సరేనని చెప్పి బాలు అంటూ ఉంటాడు. అయ్యో ఏంటి మీరు బయటికి ఎందుకు, వాడిని సపరేట్ తీసుకెళ్ళాలి, అందరి ముందే అడగాలని చెప్పి చెంగయ్య కంగారుగా మాట్లాడుతూ ఉంటాడు.
కానీ బాలు ఇంకా అలాగే చూస్తూ ఉంటారు. ఇదిగో బయటికి వెళ్తే ఈ ఎదవ గంగ గురించి మంచిగా చెప్తాడేమో అని చెప్పి చెంగయ్య కంగారు పడుతూ ఉంటాడు. చెంగయ్య గారు, నేను ఎవరిని ఎలా ఎంక్వైరీ చేయాలో మీరు అలా చెప్తారంట, మీరు డిసైడ్ చేయకూడదు కదా. ఇంటి మీద ఎక్కి ట్యాంక్ మీద కూర్చొని మాట్లాడతా, లేదనుకో ఊరవతల చెట్టు మీద కూర్చొని మాట్లాడతాను అని చెప్పి గంగాధర్ బయలుదేరి వెళ్దామని చెప్పి బాలు అంటూ గంగా చేపట్టుకొని పదండి వెళ్దాం వెళ్దాం చెప్పి అంటూ కంగారు పడి తీసుకెళ్తూ ఉంటాడు. చెంగయ్య చాలా టెన్షన్ పడుతున్నాడు. గంగ ఇంకా భయపడుతూ చెంగయ్యని చూస్తున్నాడు. చెంగయ్య గంగని చూసి అసహించుకుంటూ ఉంటాడు. అనుకున్న విధంగా బాలు గంగాధర్ని బయట తీసుకెళ్తూ ఉంటాడు. కానీ గంగాధర్ ఏం మాట్లాడు, చాలా నిశ్శబ్దంగా ఉంటాడు. ఇదేంటి ఎవరో మహానుభావుడు సంతాసభ వచ్చినట్టు ఏంటి సైలెంట్గా ఉన్నావు, ఏం మాట్లాడవా ఏంటి అని చెప్పి బాలు గంగాధర్ అడుగుతూ ఉంటాడు. నేను కొంచెం సైలెంట్గానే ఉంటాను అని చెప్పి గంగాధర్ కానీ, ఆహా సైలెంట్గా ఉండేవాళ్ళు మహా డేంజర్ అంట కదా అని చెప్పి బాలు ఇంకా చూస్తూ, అంటే అదే అదే ఊరికే అన్నానులే, పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా, అంటే కాకరిస్తే చుట్టాలు వస్తారు అలా ఏదో చెప్తుంటారు కదా, అందుకే సైలెంట్గా ఉన్నవాళ్ళు డేంజర్ అని చెప్పి అంటారు కదా, అందుకే అన్నానులే అని చెప్పి, మీకు బాదం అంటే ఇష్టమా అని బాలు అనగానే నాకు ఇష్టం లేదని చెప్పి గంగాధర్ అంటూ ఉంటాడు. నాకు ఇష్టం అని చెప్పి ఇంకా బాలు అంటూ బాదం పప్పు తింటూ ఉంటాడు. గంగాధర్ అలా గమనిస్తూ ఉంటాడు. ఏంటి నీకు గంగ అంటే ఇష్టమా? అదే మీరు గంగను మోసం చేసి పెళ్లి చేసినారు కదా, I mean అబద్ధాలు చెప్పారు, అబద్ధాలు అలా కంటిన్యూ చేసి పెంచి పోషించారా లేదా గంగ నిజంగా మీరు ప్రేమించారా అని చెప్పి బాలు అన్న మాటలకి లేదు, అవసరం అబద్ధం చెప్పాను తప్ప ఆ తర్వాత నేను ప్రేమించాను, మీ ఇద్దరు ఒకరికొకరు చాలా క్లోజ్ అయ్యాం, చాలా అర్థం చేసిన గంగాధరంగానే ఓహో 1000 అబద్ధాన్ని పెళ్ళాను కదా, ఆ సూత్రం పాటించనమాట, గుడ్ గుడ్ అని బాలు అంటూ అనగానే అలాగేం లేదు, ఏదో అలా జరిగింది అంతే, గంగ అంటే నాకు చాలా ఇష్టం, గౌరవం పెరిగింది అని గంగాధర్ అనగానే, అంటే పెళ్ళైన కొత్తలో పెళ్ళం మీద ప్రేమ చాలా పొంగిపోతుందిలే అండి, గంపడి గంపడి పూలు తెస్తారు, స్వీట్లు హల్వాలు అన్నీ కామనేలే, ఆ తర్వాత మిగిలింది నిజమైన ప్రేమ, ఏమంటారు? ఈ భార్య భర్తల బంధం చాలా చెడ్డది బ్రదర్, బ్యాలెన్సింగ్గా ఏం ఉండదులే, కాపురం కార్ డ్రైవింగ్ లాంటిది, క్లచ్ గేరు అవసరం కొద్దీ వాడుకుంటూ ఉండాలి కదా అని బాలు అంటూ, ఏంటి ఏంటి వీడేంటి కాపురానికి కార్ డ్రైవింగ్ ముడిపెట్టని చెప్పి అనుకుంటున్నావు ఏంటి అని బాలు డౌట్గా అడుగుతూ ఉంటాడు. నేను పోయిన జన్మలో కార్ డ్రైవర్ అని చెప్పేసి నాకు అసలు డౌట్ అని బాలు కానీ, అయినా ఇలాంటి మాటలు ఇంట్లో కూడా మాట్లాడవచ్చు కదా, ఆ మాత్రం బయటకు ఎందుకు తీసుకొచ్చావు అని గంగాధర్ అనగానే, వేసావుగా గుడ్ పంచ్ బాగుంది, సోదాపి మ్యాటర్ రమ్మన్నావు అంతేగా, నాకు కూడా ఇలా సుత్తి లేకుండా సూటుగా మాట్లాడంటేనే నాకు చాలా ఇష్టం. సరే ఇప్పుడు మీ అమ్మగారు దెబ్బ తగిలింది కదా, దాని గురించి చెప్పండి బాలు అనగానే, గంగకి ప్రెగ్నెన్సీ వచ్చి పోయింది అని గంగాధర్ బాగా చెప్తుంటాడు. ఓ సారీ సారీ అని ఇంకా బాలు అనగానే, అంటే గంగకి పిల్లలు పుట్టకపోవడంతో వేరే డాక్టర్ తీసుకెళ్ళాలని చెప్పేసి అమ్మ గంగ హాస్పిటల్కి వెళ్ళారు. అక్కడ గొడవ జరిగింది, పిల్లలు పుట్టరని తెలిసి అమ్మతో ఈ విషయాన్ని నాకు చెప్పొద్దని చెప్పేసి వాళ్ళిద్దరి మధ్య ఏదో గొడవ జరిగిందంట. ఆ తర్వాత గంగ అమ్మని కొట్టింది అని గంగాధరం కానీ ఆగాగు అని చెప్పేసి, ఇప్పుడు ఆగు, ఇదంతా మీరు చూడలేదు కదా, మీరు అక్కడ లేరు కదా, అయినా కట్టప్ప బాహుబలి వెనకను పొడిచాడు, బలంగా పొడిచాడు, బాహుబలి అడిచని చెప్పేసి మీరు చూసి చెప్తున్నారేంటి అని బాలంగానే మా పెద్దనే చూశాడు అని గంగాధర్ అనగానే అప్పుడేమో వెళ్ళిందంట, గొడవైందంట, కొట్టిందంట అని చెప్పి టటటా అని చెప్పి చెప్పకుండా ఇదేంటి ఇలా చెప్తున్నావు అని చెప్పి బాలు డౌట్గా మాట్లాడుతుంటారు. వెళ్ళింది, గొడవైంది, కొట్టిందని చెప్పి నువ్వు చెప్పకూడదు కదా, ఇదిగో నువ్వు చెప్పేదంతా రాంగ్గా ఉంది, సరే సర్లే వదిలేండి, మీ అన్నయ్య చెప్పింది వదిలేద్దాంలే, మీ మనసు ఏం చెప్తుంది అని బాలు అనగానే గంగాధర్ ఒక నిమిషం ఆలోచిస్తూ ఉంటాడు. అదేం చెప్తుందో మనసు గురించి చెప్పండి, అసలు జరిగింది మీ మనసు నమ్ముతుందా లేదా, లేదా ఏంటి అసలు మీ మనసులో ఏముందో విషయం బయటపెట్టండి అని బాలు అంటూ పాట పాడుతుంటాడు. చెప్పండి మీ మనసు ఏం చెప్తుందో అని చెప్పి గంగ తప్పు చేసింది, గంగ మీ అమ్మని కొట్టింది చెప్పి మీ మనసు నమ్ముతుందా, గంగ చేసి ఉంటుందా అని చెప్పి బాలు డౌట్గా అడుగుతూ ఉంటాడు. గంగాలు చేస్తని చెప్పేసి నేను ఎప్పుడు ఊహించలేదు అని గంగాధర్ అనగానే నేను ఎప్పుడు ఊహించలేదు అది కాదు నేను అడిగేది, మీ మనసు ఏం చెప్తుందో అది చెప్పండి, మీ మనసు క్యా బోల్తా హై అని బాలు అడుగుతూ ఉంటాడు. చెంగయ్య కుటుంబం అంతా చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అసలు బాలు గంగాధర్ని ఎక్కడ తీసుకెళ్ళాడు, అసలు ఏం అడుగుతున్నాడు, అసలు గంగాధర్ ఏం చెప్పని చెప్పి చెంగయ్య చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. నా ఉద్దేశం అది కాదు, నేను తీసిన నిర్ణయం అది కూడా కాదులేండి అంటూ డౌట్గా గంగాధర్ చెప్తూ ఉంటాడు. ఇదంతా నా కుటుంబం గురించి, నా కుటుంబ సభ్యుల ఆలోచన గురించి, వాళ్ళ ఆరోగ్యం గురించి, అసలు నేను వాళ్ళ గురించి ఆలోచిస్తున్నాను తప్ప ఏం చెప్పాలో, ఏం నమ్మాలో, ఏం నమ్మకూడదు, ఎలా నిర్ణయం తీసుకోవాలో కూడా ఇవన్నీ నేనే ఆలోచించాలి అని చెప్పి గంగాధర్ చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇంత నేను చెప్తూ ఉంటాడు. ఓహో ఆచి చూచి నేను తీసుకుంటారన్నమాట అని చెప్పి, సరే భార్యాభర్తల బంధం గురించి ఇదిగో నేను చెప్పేది విను, మీకు అన్నీ తెలుసు అనమాట, గంగ మీ అమ్మని కొట్టిందో లేదు కూడా నీకు తెలుసు, అంటే నా ఉద్దేశం ఎవరో చెప్పారు మీరు నమ్మారు కావచ్చు, మీ ప్లేస్లో నేనున్నా సరే ఆ సీట్లో నేను కాదు, మీ ప్లేస్లో అంటే మీరు కూర్చున్న ఆ సీట్లో కాదు, గంగ భర్తగా నేనున్నా సరే బహుశా నేను మీలాగా ఆలోచించేవాడినేమో అని చెప్పి కుటుంబం కోసం నిర్ణయం తీసుకునేవాడినేమో. అయిపోయింది నా ఎంక్వైరీ పూర్తి అయిపోయింది, మన ఇంటికి వెళ్ళిపోదామా అని చెప్పి బాలు అంటూ ఉంటాడు. గంగాధర్ చాలా బాధపడుతున్న కళ్ళ నీళ్ళు తెచ్చుకుంటాడు, తుడుచుకుంటూ ఉంటాడు. వెళ్ళిపోతుంటాడు, ఒక నిమిషం ఆగు అని చెప్పి, ఇప్పుడు మీరు గంగాధర్, నేను ఈశ్వర్ని కదా, మీకు నాకు ఈ గొడవలు ఎంక్వైరీలు ఏమి వద్దులే, మన ఇద్దరం ఫ్రెండ్స్ అనుకోండి, ఫ్రెండ్లీగా సరదాగా పర్సనల్ విషయం మాట్లాడుకుందామా అని చెప్పి, మీరు కళ్ళతో ఎక్కువ మాట్లాడుతుంటారు కదా, సరే పర్సనల్ ఒక్క 2 నిమిషాలు మాట్లాడుకుందాం అని చెప్పి బాలు అనగానే చెప్పండి అని గంగాధర్ అనగానే మీరు డ్రింక్ చేస్తారని చెప్పి బాలు అడుగుతుంటాడు. చాలా తక్కువ సార్లు ఎప్పుడైనా సరే చేస్తానని చెప్పి గంగాధర్ అంటూ ఉంటాడు. బాలు చాలా పడుతూ ఉంటాడు. సినిమాలు చూస్తావా అని చెప్పి బాలు అడుగుతూ ఉంటాడు. చాలా తక్కువ అని గంగాధర్ అంటూ ఉంటాడు. సరే మీరు గంగ విడాకులు ఇవ్వబోతున్నారు కదా అని బాలు అనగానే అవునని చెప్పి గంగాధర్ అంటూ ఉంటాడు. అంటే విడాకులు వచ్చాక ఇంకో పెళ్లి చేసుకుంటారుగా మీరు అని చెప్పి బాలు అన్నమాట గంగాధర్ చాలా బాధపడుతుంటాడు, ఇబ్బంది పడుతూ ఉంటాడు. మరి గంగోడు వేరే పెళ్లి చేసుకుంటే అని ఇంకా బాలు అన్నమాటలు గంగాధర్ షాక్ అవుతూ ఉంటాడు. ఒకవేళ గంగ చేసుకుంటే అని బాలు అన్నమాటలకి తను విడాకులు తీసుకున్నాక తను వేరే పెళ్లి చేసుకుంటలేదు, నాకు అవసరం లేని విషయం అని చెప్పి గంగాధర్ అంటూ బాధపడి చెప్తూ ఉంటాడు. సరే ఇవన్నీ ఎందుకు అడుగుతున్నా గంగకి మీరు విడాకులు ఇచ్చాక గంగని నేను పెళ్లి చేసుకుందామని చెప్పేసి ఆశపడతా అని చెప్పి బాలు మాటలకు గంగాధర్ షాక్ అయిపోతూ ఉంటాడు. నిజం ప్రామిస్, గంగని పెళ్లి చేసుకునే ఆశ నాకు ఉంది. అంటే గంగని కాలేజ్లో క్లాస్మేట్స్ కదా, అప్పుడే నాకు గంగ అంటే చాలా ఇష్టం. కాకపోతే గంగకి నా ప్రేమ గురించి చెప్పలేకపోయాను. గంగ కూడా నాకు ఎప్పుడూ అంత స్కోప్ ఇవ్వలేదు, నన్ను ఎంత దూరం పెట్టాలో అంత దూరం పెట్టింది అని ఇంకా బాలు అన్న మాటలకి గంగాధర్ చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంకా చాలా బాధపడుతుంటాడు. ఇంకా మౌనంగా వింటూ ఇంకా ఏం మాట్లాడలేక బాధపడుతూ చూస్తూ ఉంటాడు. భూమి గుండ్రం తిరుగుతూ అంటారు కదా, తిరిగి తిరిగి గంగ నాకే దక్కుతుందని చెప్పి నా ఆశ. నిజానికి గంగ పెళ్లి చేసుకునే మీరు చాలా లక్కీ ఫెలో కదా, కాకపోతే ఆ లక్కీ ఛాన్స్ వచ్చినట్టే వచ్చి మిస్ ఒక్క నెంబర్లో మిస్ అయ్యి మళ్ళీ ఇప్పుడు నాకు తగలపోతుందిగా లాటరీ అని బాలు సంతోషపడుతూ చెప్తూ ఉంటాడు. ఏంటి ఏం మాట్లాడట్లా అని బాలు అడుగుతుండగా గంగాధర్ ఏం బాధపడుతూ ఉంటాడు. ఏంటి నేను గంగను పెళ్లి చేసుకున్నాను కదా, మీ అభిప్రాయం ఏంటని చెప్పి బాలు అడుగుతూ మా జంట బాగుంటుందని చెప్పి బాలు అడుగుతుంటాడు. కానీ గంగాధర్ ఏం మాట్లాడిపోతుంటాడు, చాలా బాధపడుతుంటాడు, ఇబ్బంది పడుతూ ఉంటాడు. మీకే అభ్యంతరం ఏం లేదు కదా అని చెప్పి బాలు మాటలకి ఈశ్వర్ గారు ఈ విషయంలో నా అభిప్రాయం తెలుసుకోవాల్సిన అవసరం ఏమీ లేదులే, సంబంధం విషయాలు నేను పట్టించుకోనని చెప్పి గంగాధర్ మాటలకి ఓహో అది మీ పేరుకి నా పేరుకి ఏదో లింక్ ఉన్నట్టుంది, నా పేరు మీ క్వశ్చన్ తెలుసా, మీ పేరులో గంగాధర్ ఉంది, నా పేరులో కూడా గంగాధర్ ఉంది, మీ దగ్గర గంగ ఉంది, మీరు విడాకులు ఇచ్చాక ఆ గంగ నా దగ్గర వస్తుంది కదా, గంగాధర్ అని పేరుకి ఏదో బలం శక్తి ఉన్నట్టుంది, నా పూర్తి పేరు ఈశ్వర్ ప్రసాద్ బాల గంగాధర్ అని బాలు చెప్తూ ఉంటాడు. అసలు మా అమ్మ వాళ్ళు ఎందుకు ఇంత పెద్ద పేరు పెట్టారని చెప్పి తిట్టుకునేవాడిని, కానీ ఇప్పుడు చాలా గర్వంగా ఉంది కదా గంగాధర్ పేరు పెట్టుకుంటే గంగ నాకు దక్కుతుందేమో అని గంగాధర్ గంగాధర్ పేరు పెట్టుకున్నందుకే మీ ఇద్దరు కలిసారేమో, ఇప్పుడు మీరు విడిపోతున్నారు, ఆ తర్వాత నేను పెళ్లి చేసుకుంటా, సరే ఇంకా వెళ్దాం అని చెప్పి బాలు అనగానే గంగాధర్ని తీసుకొచ్చి ఇంటి దగ్గర దింపడా సిద్ధమవుతూ ఉంటాడు. అక్కడ చెంగయ్య మాత్రం చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. అప్పుడు ఇంకా బాలు లోపలికి వస్తుంటారు. చెంగయ్య గారు ఏంటి ఎలాగున్నారు అని చెప్పి బాలు అనగానే ఏంటి ఇప్పుడే వెళ్ళారు, ఇప్పుడే చూశారు, ఇంట్లోనూ ఎలాగోనో అని చెప్పి అడుగుతారు ఏంటి అని చెంగయ్య గారు అనగానే చెంగయ్య గారు కూల్ కూల్, ఇదిగో నేను చెప్పేది వినండి, బాగున్నాను అంటే తప్పే ఉందంట, అది కాకుండా క్షణం ఒక రకంగా మానసికంగా మారిపోతారు కదా, కోపం రావచ్చు, శాంతం కలిగించవచ్చు, బాధ రావచ్చు కదా, వాతావరణంలో మార్పులు కూడా రావచ్చు, మనుషుల్లో కూడా చాలా మార్పులు వస్తూ ఉంటాయి కదా, ఇప్పుడు చెప్పండి మీరు ఎలాగున్నారు అని చెప్పి బాలు అనగానే మీరు వెళ్తే నేను సంతోషంగా ఉంటా అని చెంగయ్య అనగానే అదేంటి ఎలాగెళ్ళిపోతాను, దేవం గారితో మాట్లాడాలి, సుధాకర్తో మాట్లాడాలి, అప్పుడు కదా నేను వెళ్ళేది. సరే సరే అయినా ఈ గొడవ అంతా ఏంటి, అసలు గంగ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మీరు అక్కడ ఏం చేస్తున్నారు, అసలు ఏమైందో మొత్తం చెప్పండి అని చెప్పి సుధాకర్ని బాలు అడుగుతూ అంటే.
గంగ మీ అమ్మగారిని కొట్టడం మీరు చూసారా అని చెప్పి బాలు అంటే అంటే అప్పుడే అమ్మకి తలకు గాయమైంది, రక్తం కారి కింద పడి ఉంది అని సుధాకర్ గాని, అది కాదు సుధాకర్ గారు, నేను అడిగిన ప్రశ్న ఏంటి, మీరు చెప్పేది ఏంటి? గో దేవం గారిని అంటే మీ అమ్మగారిని గంగ రాయితో కొట్టడం మీరు చూసారా, ప్రత్యక్షంగా చూసారా లేదా చెప్పండి అని బాలు గారు నేను చూడలేదని చెప్పి సుధాకర్ అంటూ ఉంటారు. మరి గంగ కొట్టని చెప్పి మీరు ఎవరు చెప్తున్నారు అని చెప్పి బాలు డౌట్గా ప్రశ్నిస్తూ ఉంటారు. అంటే అక్కడ హాస్పిటల్ దగ్గర పుష్ప ఉంది, అది తను చెప్పింది అని సుధాకర్ గాని, పుష్ప పుష్ప అంటే అని బాలు అడుగుతూ ఉంటాడు. మా చిన్న తమ్ముడు బాలు అని సుధాకర్ గాని గుడ్ గుడ్ గుడ్, గంగ చెప్పింది, గంగ చెప్పింది, నాకు గుర్తొచ్చింది, ఇదిగో తను కూడా హాస్పిటల్కి ఏదో ట్రీట్మెంట్ కోసం వచ్చిందంట కదా అని బాలు అనగానే అవును అని సుధాకర్ అనగానే, అంటే పుష్ప చెప్పిందా, అంటే పుష్పని పిలవండి అని బాలు అనగానే లేదని చెప్పి చెంగయ్య అంటూ ఉంటాడు. ఓ ఏడకెళ్ళిందని బాలు అనగానే పుట్టింటికి వెళ్ళింది అని చెంగయ్య అనగానే ఓహో పండగకి వెళ్ళిందని బాలు అనగానే లేదు అని చెప్పి చెంగయ్య అంటూ ఉంటాడు. ఓ డెలివరీకి వెళ్ళిందా అని చెప్పి బాలు అనగానే లేదు అని చెంగయ్య అంటూ ఉంటాడు. క్యాజువల్గా వెళ్ళిందా అని బాలు అనగానే లేదు అని చెంగయ్య అనగానే ఏంటి అలిగి వెళ్ళిందని బాలు అనగానే లేదు అని చెప్పి చెంగయ్య మళ్ళీ కోపంగా అరుస్తూ ఉంటాడు. మరి ఎందుకు వెళ్ళింది చెప్పండి అని బాలు అనగానే మేమే వెళ్ళగొట్టామని చెప్పి చెంగయ్య అంటూ ఉంటాడు. తను మా కుటుంబం మీద కక్ష కట్టి మరి వచ్చింది, అందుకే వెళ్ళగొట్టామని చెంగయ్య అనగానే అరే అరే భలే విచిత్రంగా ఉంది, మీ రెండో కోడలు రెండో కొడుకు ఇంట్లో ఉండరు, బయటికి వెళ్ళగొట్టారు. సరే మీ మూడో కోడలు బయట ఉంటుంది, మీ మూడో కొడుకు ఇంట్లో ఉంటున్నాడు, మీ నాలుగో కొడుకు ఇంట్లో ఉంటాడు, కోడలు పుట్టింట్లో ఉంటుంది. ఏంటి నేను మళ్ళీ పుష్ప దగ్గరికి వెళ్ళాలా చెంగయ్య గారు, ఏంటిదంతా చెప్పండి చెంగయ్య గారు, ఏంటిదంతా అందరు బాగా చెప్పండి అని బాలు అనగానే మీరు మా ఫ్యామిలీ మ్యాటర్స్లోకి వెళ్తున్నారు సార్ అని సుధాకర్ అనగానే భలే కనిపెట్టారండి, తప్ప సార్, మ్యాటర్ తెలుసుకోవాలంటే ఫ్యామిలీ మ్యాటరా పర్సనల్ మ్యాటర్ అని చెప్పి చూడకూడదు కదా, ఏదైనా నాకు ఓకే, మీరే అనుకుంటారు, నేను అసలు అనుకోనుగా, నాకు ఇచ్చిన పని కరెక్ట్గా చేసి కరెక్ట్ రిజల్ట్ ఇవ్వడమే నా పని, అయినా నా స్టైల్ ఆఫ్ వర్కింగ్ ఇలాగే ఉంటుంది. సరే చెంగయ్య గారు మీరు చెప్పండి అని బాలంగానే అంతా నా తలరాత, ఇంకా ఏం చెప్పాలని చెంగయ్య చిరాగ్గా మాట్లాడుతుంటారు. తలరాత విధిరాత అని కుదరదు చెంగయ్య గారు, చట్టం తన రాత తను రాస్తుంది. అవును ఇదిగో మరి నేను వెళ్ళొస్తాను, సరే నమస్తే వణకం వస్తా అని ఇంకా బాలు అంటూ ఇంకా బయలుదేరుతూ ఉంటాడు. ఇంకా గంగాధర్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఒక్కసారి వసంత వచ్చి షాక్ అవుతుంది. గంగాధర్ మామగారు అత్తయ్య గారు రండి రండి అని చెప్పి వసంత గట్టిగా అరుస్తుంది. ఏంటి వదిన ఏమైందని చెప్పి గంగాధర్ కంగారు వస్తూ ఉంటాడు. వెంకటేష్ చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంకా గంగా బాలు పెళ్లి వస్తూ ఉంటాడు. ఇంకా అయ్యమ్మలు చూస్తూ ఉంటారు. చెంగయ్య అలాగే దేవం కూడా ఏం అర్థం కాదు, షాక్లో చూస్తూ ఉంటారు. ఇదిగో గంగాధర్, ఇప్పుడు నీకు గంగకి ఎలాంటి సంబంధం లేదు, ఇప్పుడు గంగ నా భార్య అని బాలు అంటూ ఉంటాడు. ఇంకా గంగాధర్ ఇంకా షాక్లో అలాగే చూస్తూ ఉంటాడు.